భారత్పై సుంకాలతో డొనాల్డ్ ట్రంప్ రెచ్చిపోతున్నాడు. రష్యా చమురు పేరుతో 50% సుంకాలను విధించాడు. అయితే రష్యా నుంచి భారత్ కంటే ఎక్కువ చమురును కొంటున్న చైనా చూసి అమెరికా అధ్యక్షుడు బెదిరిపోతున్నాడు. ఆ దేశంపై సుంకాలను అమలు చేసేందుకు వణికిపోతున్నాడు. భారత్ విషయంలో మాత్రం రంకెలేస్తున్నాడు. రష్యా చమురును కొంటే సెకండరీ టారిఫ్ తప్పవని భారత్కు వార్నింగ్ ఇస్తున్నాడు. అయితే చైనా విషయంలో ట్రంప్ ఎందుకు భయపడుతున్నాడు? ట్రంప్ బలహీనతలను డ్రాగన్ కంట్రీ గుర్తించిందా? భారత్పై ఒకలా, చైనాపై మరొకలా ట్రంప్ ఎందుకు వ్యవహరిస్తున్నారు? Let's watch.
భారత్పై దూకుడు, చైనాపై ట్రంప్ వణుకుడు. ట్రంప్ను టాకో అని ఎందుకు పిలుస్తున్నారు? చైనా గుర్తించిన అమెరికా లోపాలు ఏంటి? డొనాల్డ్ ట్రంప్ మళ్లీ భయపడ్డాడు. డ్రాగన్ శిక్షించడానికి జంకాడు. మరోసారి కమ్యూనిస్టు దేశానికి సుంకాల అమలును పొడిగించాడు. అది కూడా గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. మరో 90 రోజుల పాటు చైనాకు ఊరటనిచ్చాడు. అందుకోసం కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై అమెరికా అధ్యక్షుడు సంతకం చేశాడు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థతో వాణిజ్య యుద్ధాన్ని ఆపేశాడు. తన రెండు నాల్కల ధోరణిని సిగ్గు లేకుండా బయటపెట్టేశాడు. గత 2 వారాలుగా భారత్ అమెరికా అధ్యక్షుడు వాణిజ్య యుద్ధానికి దిగాడు. ఢిల్లీపై ట్రంప్ ఆర్థిక యుద్ధం ప్రకటించాడు. భారత ఉత్పత్తులపై సుంకాలను 50% పెంచాడు. దీనికి కారణం ఏమిటి అంటే రష్యన్ చమురును భారత్ కొనుగోలు చేస్తోందని అంకుల్ శామ్ వాదిస్తున్నాడు. కానీ రష్యా చమురును భారత్ కంటే ఎక్కువగా చైనానే కొనుగోలు చేస్తోంది. కబోదిలా మారిన ట్రంప్కు ఈ విషయం తెలియడం లేదా అంటే తెలుసు. భారత్పై కక్షపూరిత వైఖరిని అవలంబిస్తున్నాడు. తనకు అవసరమైన వారికి ఒక న్యాయం, తనను వ్యతిరేకించే వారికి మరొక న్యాయం అంటున్నాడు అగ్రదేశపు పెద్దన్న. నవంబర్లోగా ఒప్పందం కుదుర్చుకో ప్లీజ్ అంటూ డ్రాగన్ ముందు సాగిలపడుతున్నాడు. ఒకవేళ ట్రంప్ గడువు పొడిగించకపోయుంటే చైనాపై 145% సుంకాలు అమలయ్యేవి. అయితే చైనా సైతం 125% సుంకాలు విధించేందుకు రెడీగా ఉంది. ఈ సుంకాలు ఏప్రిల్లోనే ఇరు దేశాలు విధించుకున్నాయి. మేలో ఇరు దేశాల మధ్య చర్చలు మొదలయ్యాయి. ఇరువైపులా సుంకాలను తగ్గించుకునేందుకు అంగీకరించారు. జెనీవాలో జరిగిన చర్చల తరువాత సుంకాల నుంచి చైనాకు 90 రోజుల పాటు ట్రంప్ మినహాయింపునిచ్చాడు. ఇప్పుడు ఆ గడువును మరో 90 రోజులకు పొడిగించబడింది. ప్రస్తుతం చైనా దిగుమతులపై ట్రంప్ 30% సుంకాలు అమలు చేస్తున్నాడు. అమెరికాపై చైనా 10% సుంకాలను విధించింది. అయితే 90 రోజులు మరోసారి గడువు పొడిగించడంపై ట్రంప్ స్పందించాడు. చైనాతో తాము చక్కగా వ్యవహరిస్తున్నామన్నాడు. అమెరికాకు చైనీయులు భారీగా సుంకాలను చెల్లిస్తున్నట్టు చెప్పాడు. అధ్యక్షుడు జిన్పింగ్ తనకు మధ్య సంబంధాలు చాలా బాగున్నాయని చెప్పాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరే చూడాలని ట్రంప్ చెప్పాడు. ట్రంప్ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే చైనాతో ఒప్పందానికి దగ్గరగా ఉన్నట్టు తెలుస్తోంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే చైనా విషయంలో అమెరికా తుస్సుమనదని ట్రంప్కు కూడా తెలుసు.
సుంకాల విషయంలో కేవలం ట్రంప్ కాలయాపన చేస్తున్నాడు. చైనాపై సుంకాల అమలును వాయిదా వేయడంతో ట్రంప్ అడ్డంగా బుక్కయ్యాడు. చైనా విషయంలో ఏం చేయాలో ట్రంప్కు తోచడం లేదు. డ్రాగన్తో వాణిజ్య యుద్ధంలో ట్రంప్కు ఎగ్జిట్ ప్లాన్ లేదు. ఎందుకంటే ట్రంప్ను ఎలా బెదిరించాలో చైనాకు అర్థమైపోయింది. అమెరికాను ఇబ్బంది పెట్టే అంశాలను గుర్తించి వాషింగ్టన్ ఆయువు పట్టుపై డ్రాగన్ దెబ్బ కొడుతోంది. ఎక్కడ కొడితే ట్రంప్ దారికొస్తాడో బీజింగ్ తెలుసుకుంది. అందులో రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. మొదటిది హాలిడే దిగుమతుల ఒత్తిడి. ఏటా అమెరికన్ రిటైలర్లు క్రిస్మస్ సీజన్ కోసం భారీగా వస్తువులు నిల్వ చేసుకుంటారు. అమెరికన్లు ఎక్కువగా క్రిస్మస్కు ముందే షాపింగ్ చేస్తారు. అందుకోసం సెప్టెంబర్ నుంచే పెద్ద ఎత్తున తమకు కావలసిన వస్తువుల్ని రిటైలర్లు దిగుమతి చేసుకుంటారు. ఈ దిగుమతులు పెద్ద మొత్తంలో చైనా నుంచే వస్తాయి. ఇప్పుడు ట్రంప్ సుంకాలను అమలు చేస్తే అమెరికాలో వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. అంటే రిటైలర్లు ఎక్కువగా చెల్లించాల్సి వస్తుంది. ధరలు విపరీతంగా పెరుగుతాయి అంటే వినియోగదారుల జేబులు గొల్లయ్యేవి. అందుకే సుంకాలను తాత్కాలికంగా ట్రంప్ వాయిదా వేశాడు. ప్రస్తుతానికి ధరలను అదుపులో ఉండేలా ట్రంప్ చేశాడు. అయితే ఇప్పటికీ అమెరికాను చైనా దెబ్బతీయగలదు. ఎగుమతులను ఆలస్యం చేసినా నెమ్మదిగా పంపినా దాని ప్రభావం అమెరికాలో తీవ్రంగా ఉంటుంది. అమెరికన్ రిటైలర్లు గందరగోళానికి గురవుతారు. ఇది డ్రాగన్ కనిపెట్టిన అమెరికా మొదటి బలహీనత. రెండో బలహీనత అరుదైన భూ అయస్కాంతాలు. అమెరికన్ కంపెనీలకి ఇవి చాలా ముఖ్యమైనవి. ఈ ఏడాది ప్రారంభంలోనే ఈ భూ అయస్కాంతాల సరఫరాలను చైనా తగ్గించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన చర్చల ప్రభావంతో బీజింగ్ సరఫరాల్ని పునరుద్ధరించింది. బీజింగ్ కోరుకుంటే వాటిని మళ్లీ నిలిపేయగలదు. దీంతో అమెరికన్ తయారీదారులపై తీవ్ర ప్రభావం పడుతుంది. చైనా చేతిలో అమెరికా బలహీనతలు రెండున్నాయి. వాటిని లాగితే అమెరికా విలవిలలాడుతుంది. డ్రాగన్ తలుచుకుంటే అమెరికా రిటైలర్స్ ని శిక్షిస్తుంది, తయారీదారులను దెబ్బతీస్తుంది. అందుకే వాణిజ్య సంక్షోభాన్ని నివారించేందుకు ట్రంప్ తానే డ్రాగన్ను వేడుకుంటున్నాడు. జిన్పింగ్ ట్రంప్ శిఖరాగ్ర సమావేశం ఈ ఏడాది చివర్లో జరిగే అవకాశం ఉంది. అక్టోబర్ చివర్లోనే సమావేశం ఉండే అవకాశం ఉందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఇక్కడ ట్రంప్ కోరుకున్నట్టేమీ జరగడం లేదు. జిన్పింగ్తో సమావేశమైనా ట్రంప్కు మాత్రం ఊరట కలిగించే అవకాశం లేదు. ఎందుకంటే ట్రంప్ను వదిలేస్తే ఏం జరుగుతుందో చైనాకు తెలుసు. అందుకే ట్రంప్పై విస్తృత దాడికి డ్రాగన్ దేశం సిద్ధమయ్యే అవకాశం ఉంది. ఫెంటనిల్ తరలింపుపై సుంకాలు, రష్యా ఇరాన్ చమురును మరింతగా కొనుగోలుకు ఒత్తిడి చేయడం, చైనాలో పనిచేస్తున్న యుఎస్ కంపెనీలని టార్గెట్ చేయడంతో ట్రంప్పై దాడి చేయొచ్చు. ఒకవేళ బీజింగ్ తలుచుకుంటే వాణిజ్య యుద్ధం నుంచి ట్రంప్ తప్పుకోవడం కష్టం. అందుకే అమెరికా అధ్యక్షుడికి వాల్ స్ట్రీట్ ఓ మారు పేరును పెట్టింది. ట్రంప్ను టాకో అని పిలుస్తోంది. టాకో అంటే ట్రంప్ ఆల్వేస్ చికెన్స్ అవుట్. దీని అర్థం నిరంతరం భయపడుతున్న ట్రంప్. ట్రంప్ సాధారణంగా బెదిరింపులతో ఏదైనా వివాదాన్ని ప్రారంభిస్తాడు. మార్కెట్ల నుంచి, దేశాల నుంచి ప్రతిస్పందన వచ్చే వరకు అతడు దూకుడు ప్రదర్శిస్తాడు. అమెరికాపై ప్రభావం పడుతుందని తెలిస్తే అప్పుడు ట్రంప్ వెనక్కి తగ్గుతాడు.
ట్రంప్ తీరును డ్రాగన్ కంట్రీ గుర్తించింది. అందుకే అమెరికా విషయంలో జిన్పింగ్ వెనక్కి తగ్గడం లేదు. వీలైనంత వరకు ట్రంప్ను తన కంట్రోల్లో పెట్టుకునేందుకు కమ్యూనిస్టు కంట్రీ పావులను కదుపుతోంది.